హాయ్ అండి, ఈరోజైతే మనం కోడిగుడ్లు ఎండు మెత్తల కర్రీ అయితే చేయబోతున్నాం. దీనికైతే నాలుగు గుడ్లు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి నేను. ఈ ఎండు మెత్తలు నాలుగైదు సార్లు కడుక్కోవాలి, ఎండి కదా ఇసుకగా ఉంటాయి. ఇలా మూకుడు పెట్టుకోవాలండి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. గుడ్లన్నీ ఇలాగా పసుపు వేసుకుని వేపుకోవాలండి. ఇందులో అయితే ఉల్లిపాయలు వేసేసుకోవాలి. గుడ్లు వేపి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయండి. ఇలాగా నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఎండు మెత్తలు వేసేసుకోవాలి. ఇట్లా బాగా కలుపుకుందాం. ఇందులో ఉప్పు వేసానండి, కారం, కొద్దిగా మసాలా పొడిని కూడా వేసాను. గరం మసాలా ఉంటే గరం మసాలా, చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా ఏదన్నా వేసుకోవచ్చండి, ఆప్షనల్, మన ఇష్టం అండి అది. ఇంతేనండి. వాటర్ పోసుకుని ఉడకబెట్టుకోవాలి దీన్ని. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటేస్తుంది. కూర అయితే దగ్గరికి వచ్చేస్తుంది. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ వాసనకే ఆకలేసేస్తుంది, భోజనం చేసేస్తాం మరి ఇంకా. ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను చేసిన రెసిపీ మీకు ఈ కూర నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.